ఈ మధ్య నెల్లూరు జిల్లాలో ముగ్గురు దళితులను మరి గంజాయి స్మగ్లింగ్ చేస్తున్నారంటూ వారిని నడి రోడ్డు మీద పోలీస్ వారు వాళ్ళ కాళ్ళను చాపించి పబ్లిక్గా వాళ్ళను కొట్టినటువంటి ఒక ఉదాంతము కలకలం రేపుతుంది. అంటే దళితుల పరిస్థితి ఇంతేనా ఇక ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో అని వాపోతున్నటువంటి పరిస్థితి. ఈ విషయంలో ప్రజలు ఏ విధమైనటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, లేదా ఈ యొక్క పోలీస్ వారు చేస్తున్నటువంటి ఈ యొక్క పనిష్మెంట్ను ఎలా ఆలోచించాలి?
పోలీస్ వారి ప్రవర్తన పౌరుల పట్ల చాలా దురుసుగా, చాలా అన్ఫ్రెండ్లీగా ఉంటున్నది అనే సంగతి చాలా దశాబ్దాలుగా, దాదాపు నలభై ఏళ్ల కిందటి నుండి వినబడుతున్న విషయం. గవర్నర్ కృష్ణకాంత్ గారు అనుకుంటా అన్నారు, they are legalised and organised goondas అని అన్నారు ఒక గవర్నర్ గారు, గవర్నర్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్. అప్పట్లో ఆ వ్యాఖ్య చాలా సంచలనం సృష్టించింది. అట్లా పోలీసులు అంటే వెరీ అన్ఫ్రెండ్లీ పీపుల్, వాళ్ళని ఎవడు క్వశ్చన్ చేయడానికి వీల్లేదు, ఏం చేసినా కూడా. Within the premises of the police station ఒకసారి ఎంటర్ అయిన తర్వాత వాళ్ళు కొడతారు, వాళ్ళు దుర్భాషలు ఆడతారు, థర్డ్ డిగ్రీ ఎక్కిస్తారు, టార్చర్ పెడతారు. మనము ఇదంతా రిపోర్ట్ చేసుకోవడానికి కూడా చెప్పుకుంటే వినే నాదుడు ఉండడు. వాళ్ళ నీట్గా డ్రెస్అప్ చేసి ఏం కాలేదన్నట్టు మళ్ళీ కోర్టు ముందు హాజరుపరుస్తారు. ఇట్లాంటి వైఖరి దశాబ్దాలుగా నడుస్తున్నది. ఇప్పుడు ఇది ఈ సంఘటన కొత్తగా ఏం కాదు. ఇప్పుడు రోడ్డు మీద వాళ్ళని కొట్టినారు కనుక మనం ప్రశ్నిస్తున్నాం. మరి ఎంతమందిని వాళ్ళు అన్యాయంగా నిరపరాధులను నాలుగు గోడల మధ్యలో సీక్రెట్గా కొట్టి హింసించి, వాళ్ళు కోరుకున్న స్టేట్మెంట్ రాసిన దాకా, సంతకాలు పెట్టిన దాకా కొట్టి హింసించి, అమాయకులను ఇరికించి పోలీస్ డిపార్ట్మెంటు పెద్ద పెద్ద తలకాయలు, ప్రభుత్వంలో ఉన్న పెద్ద తలకాయల యొక్క అండదండలు వాళ్ళ యొక్క ప్రెషర్ కింద లేక లంచాలకు లొంగిపోయి అసలు నేరస్తులను తప్పించడానికి ఒప్పుకోరా, సంతకం పెట్టరా, నీకు పది లక్షలు వస్తాయి అని ఆ రకంగా చాలామందిని కన్విక్ట్ చేసి ఇవాళ వాళ్ళేమో అలాంటి వాళ్ళు చాలామంది జైళ్ళల్లో ఉన్నారు. ఏ నేరం కొరకు వాళ్ళు జైళ్ళలో ఉన్నారు? అసలు ఆ నేరం చేసిన వాళ్ళు వైట్ కాలర్ పీపుల్ బయట తిరుగుతున్నారు, ఖద్దరు వేసుకొని. వాళ్ళు ఎమ్మెల్యేలు అవుతారు, ఎంపీలు అవుతారు, మినిస్టర్లు అవుతారు.
ఈ నేరం వీళ్ళు చేశారు కదంటే ఆ నేరం పలానోడు చేశాడు ఒప్పుకున్నాడు కదా, కోర్టుకు ఆ సాక్ష్యమే కావాలి. ఇలాగ న్యాయాన్ని తలకిందులు చేసినటువంటి వ్యవస్థ, అటు న్యాయ వ్యవస్థ, పోలీసు వ్యవస్థ మన దేశంలో చాలా కాలంగా నడుస్తూ ఉంది. అది తెనాలి కదా వాళ్ళు
తెనాలి.
ఇప్పుడు ద దళితులను కొట్టారు అని గోల పెడుతున్నారు. అలాగే రెడ్డిలను కొట్టినా తప్పే, బ్రాహ్మణులను కొట్టినా తప్పే కదా.
అవును.
కులం పేరెత్తడం ఎందుకు? కమ్మ, కాపు, రెడ్డి, శెట్టి బలిజ, వైశ్యులు ఎవరిని కొట్టినా తప్పే. కమ్మరి, కుమ్మరి, మంగలి, చాకలి ఎవరిని కొట్టినా తప్పే. కులం పేరు ఎందుకు? ఆ విధంగా కొట్టకూడదు. మరి ఇవాళ మన అందరి కళ్ళ ముందు వాళ్ళు వీడియో తీసి కొట్టారు, చేశారు, పెద్ద గగ్గోలు పెడుతున్నారు. అది చాలా దుర్మార్గమైన చర్య. నేను రాష్ట్రీయ క్రైస్తవ పరిషత్తు పక్షంగా నిర్ద్వంద్వంగా తీవ్రంగా దాన్ని ఖండిస్తున్నాను. నేనేముంది ఖండించడం? అసలు ఖండించని మనిషి ఎవడు? అందరూ ఖండించారు. ప్రజా సంఘాలు, దళిత సంఘాలు, మానవ హక్కుల సంఘాలు అందరూ కూడా దాన్ని ఖండించారు. ఖండించనోడు నేను నేను ఖండించడం గొప్ప సంగతి ఏం కాదు. మనిషి అన్న ప్రతివాడు ఖండించాడు. అంత దుర్మార్గంగా వాళ్ళు ఒక పోలీసు వచ్చి వాళ్ళ కాళ్ళ మీద బూట్ కాలేసి పెట్టడం, కదలకుండా ఇంకొకరు కొట్టడం, అది రాక్షసత్వం. దాన్ని ఖండించని వాడు మనిషే కాదు. బాగా జరిగింది ఇట్లాగే జరగాలని. వాళ్ళు గంజాయి అమ్ముతున్నారు, చేస్తున్నారంటే తప్పకుండా నేరమే. నేరం నిరూపించండి, కోర్టు శిక్ష విధిస్తుంది. వాళ్ళు డబ్బులు ఖర్చు పెట్టి న్యాయ వ్యవస్థను, పోలీస్ వ్యవస్థను మేనేజ్ చేసి తప్పించుకోవడానికి పెద్దవాళ్ళు ఏమి రాజకీయ అండదండలు ఉన్నోళ్ళు ఏం కాదు. దళితులు ఎట్లాగో లోపలికి వెళ్ళిపోతారు. అంత టార్చర్ పెట్టడం అవసరమా? తప్పకుండా ఆ విషయంలో పోలీసు ప్రవర్తన అది ఖండించదగింది. వాళ్ళ మీద శిక్ష విధించాలి, వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవాలి. ఇది నా డిమాండ్. కానీ అది ఒక్క చోటనే జరగలేదు, దేశము నిండా జరుగుతున్నాయి కదా. అసలు పోలీస్ స్టేషన్లోకి వెళ్ళాలంటే సామాన్యులకు నాకు న్యాయం జరుగుతుంది అనే ధీమా కంటే నన్నేం చేస్తారో అనే భయం ఎక్కువైపోయింది. నాకు అన్యాయం జరిగిందండి సారు, నాకు న్యాయం చేయండి అని వెళితే ముందు వీడిని లోపలేంట్రా, నాలుగు తన్నండి, సంతకాలు పెట్టండి, పైన వాళ్ళు ఏం రాసుకుంటారో అది రాసుకుంటారు.
అలాగ బలైపోయిన లక్షల జనం ఉన్నారు, లక్షలు లక్షల మంది. ఇవాళ జైళ్లలో మ్రగ్గుతున్నటువంటి ఖైదీలు చాలామంది సగానికి పైగా నిర్దోషులే. రోడ్ల మీద తిరుగుతున్న వాళ్ళందరూ పరిశుద్ధులు, పవిత్రులు, నీతిపరులు కాదు. జైళ్ళలో ఉన్న వాళ్ళందరూ నేరస్తులు కాదు. ఇంత గందరగోళ ప్రపంచంలో వ్యవస్థలో మనం బ్రతుకుతున్నాం. ఈ పోలీసులకు ఏంటంటే ఇది అలవాటు అయిపోయింది. మేము రాజులము, మేము చెప్పింది చట్టము, మేము చేసిందే న్యాయం, మమ్మల్ని ఎవడు ప్రశ్నించడానికి వీల్లేదు. ఎన్నో కొట్టేదాకా పోయారు మీరు. కనీసం ఇప్పుడు మనము సిగ్నల్ దగ్గర ఆగాం, హెల్మెట్ లేదు, లేకుంటే ఆర్సీ బుక్ లేదు, ఇంకొకటి లేదు, ఇంకొకటి లేదు. ముందు ఆపగానే కీ తీసుకుంటాడు. అట్లా తీసుకునే హక్కు లేదు అని కొంతమంది లీగల్ ఎక్స్పర్ట్స్ చెప్తున్నారు.
చెప్తున్నారు
కానీ ముందు పోలీసు ఎందుకు అది తీసుకుంటాడు? నా కీ నాకు ఇవ్వండి సార్ అని అంటే భయంకరంగా దుర్భాషలాడి బండబూతులు తిట్టి అవమానిస్తాడు రోడ్డు మీద అందరి ముందు. కనుక పోలీసులు అంటే they are licensed goondas అని ఒక ఆంధ్రప్రదేశ్ గవర్నర్ గారు, వారి పేరు నేను సరిగా చెప్పాను లేదో పెద్దలు విజ్ఞులు దాన్ని కరెక్ట్ చేయవచ్చు. వాళ్ళు లీగలైజ్డ్ ఆథరైజ్డ్ గూండాస్ లాగా ప్రవర్తిస్తున్నారు అనే మాట. కాబట్టి చాలా హార్ట్ బ్రేకింగ్, గుండె పగిలిపోతున్నటువంటి విషయం ఇది. ఇదేంటంటే పుచ్చిపోతున్న వ్యవస్థ యొక్క ఒక చిన్న మచ్చుతునక. మొన్న తెనాలిలో దళితులను రోడ్డు మీద పడుకోబెట్టి కొట్టిన సంఘటన పుచ్చిపోతున్నటువంటి మన న్యాయ పోలీసు వ్యవస్థ యొక్క మచ్చుతునకే కానీ అది మొదలు కాదు, అది అంతము కాదు. మరి దీనికి పరిష్కారం ఏంటని ఒక ప్రశ్న అడిగారు మీరు. ఏం లేదు, మళ్ళీ బాబాసాహెబే దిక్కు. నేను చెప్పేది ఏంటంటే మోక్ష మార్గం కొరకు ఒకడు రాముణ్ణి, అల్లాను, యేసయ్యను ఎలా నమ్ముకుంటారో, సామాజికంగా మాత్రం మనకు సమసమాజము, న్యాయముతో నడిచే సమాజం మనము సృష్టించుకోవాలంటే బాబాసాహెబ్ అంబేద్కర్ తప్ప మనకి ఇంకో దిక్కు లేదు. దేవుణ్ణి ఆధ్యాత్మికంగా నమ్ముకుంటాం, సామాజికంగా ఆయనే మనకు ఇంకో దిక్కు లేదు అని చెప్పారు. రాజ్యాధికారమే అన్ని సమస్యలకు పరిష్కారం. దళితులు రాజ్యాధికారం మీద దృష్టి పెట్టాలి. దళితులు అంబేద్కరైట్స్, అధిక భాగం మహిళలతో కూడుకున్నటువంటి ఒక రాజకీయ శక్తి ఏర్పడి పార్లమెంట్లో కూర్చోవాలి, దేశాన్ని ఏలాలి. అప్పుడు ఇలాంటివి అసలు జరగనే జరగవు.
ఈ అరగంటకు ఒక ఇరవై నిమిషాలకు ఒక మానభంగాలు ఆగిపోతాయి. దళితుల మీద ఇలాంటి దుర్మార్గాలు, దౌర్జన్యాలు, దాడులు ఆగిపోతాయి, ఇవన్నీ ఆగిపోతాయి. అంబేద్కర్ మహాశయుడు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఒకవేళ ప్రైమ్ మినిస్టర్ ఆఫ్ ఇండియా అయి పరిపాలిస్తున్నాడు అనుకోండి, ఊహించుకోండి అసలు దేశం భూతల స్వర్గం కాదా?
అవును.
ఇంకా మనకి ఇదే స్వర్గం అని అనిపిస్తుంది. ఆ రోజు చూడాలని మనం పోరాడుతున్నాం. మనం ఎలా మనం ప్రైమ్ మినిస్టర్, మనం ఎమ్మెల్యే ఎప్పుడూ మనం అనుకో, మనకు అవసరం లేదు. సర్వెంట్ ఆఫ్ జీసస్ క్రైస్ట్, యేసుక్రీస్తు సేవకుడు అనే పదవి నాకు ప్రైమ్ మినిస్టర్ కంటే కూడా ఉన్నతమైన పదవి. కనుక నాకు ప్రైమ్ మినిస్టర్ ఎందుకు, నాకు ఇంకా డిమోషన్ ఇచ్చినట్టే, నాకు అక్కర్లేదు. కానీ అంబేద్కరిజంని పార్లమెంట్లో కూర్చోబెట్టాలి. నేనెక్కను అక్కడ గద్దె మీద, పార్లమెంట్లో అంబేద్కర్ ఆలోచన విధానం గద్దె మీదకి ఎక్కాలి. అప్పుడు ఇలాంటి దుండగాలు జరగవు. అదొక్కటే పరిష్కారం. అది తప్ప ఇక మనం ఏం చేసినా సరే ఈ దౌర్జన్యకాండ ఆగదు. ఇంకా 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 దేశమంతా అరాచకం అయిపోతుంది. అది ఫైనల్.
Okay sir.